ఒక మాట అన్నారు ఇప్పుడు శర్మ గారు, ఎవరు కూడా ఇంతకుముందు మండలాలు అడగలేదని. మీరు రాకముందు ముచ్చటించుకున్నాం సార్. కరెక్ట్ ఇదే తేదీ ఎందుకు కలిసి తెలియదు కానీ ఇరవై ఎనిమిది పది పంతొమ్మిది వందల ఎనభై ఐదు కరెక్ట్గా నలభై ఏళ్ళ కిందట నేను అప్పటి ప్రధానమంత్రి ఎన్టీఆర్ గారికి బహిరంగ లేఖ రాశాను sir. Still it is on record. ఆ రోజు నేను పెద్దన మండలం చేయమని చెప్పేసి కోరింది కూడా వాస్తవం సార్. కోర్టులో కూడా రిట్ వేసింది వాస్తవం. కాకపోతే అధ్యక్ష అని పిలిచే అవకాశం వచ్చినటువంటి ఎమ్మెల్యే గారు వాణి వినిపించడానికి అవకాశం వచ్చింది. సామాన్య ప్రజలుగా మా వాణి ఇక్కడితే ఆగిపోయింది. కాబట్టి ప్రజలుగా మేమన్నాం, ప్రజాపాలకుడుగా ఆయన ఈరోజు ప్రజల గొంతు వినిపించేందుకు ప్రత్యేకంగా పారసర ధన్యవాదాలు సార్. జిల్లా విషయానికి వస్తే మేము రెండు వేల పంతొమ్మిదిలో సాయి ప్రసాద్ గారు ఎమ్మెల్యేగా అయినప్పుడు ఇంటర్నేషనల్ ఫంక్షన్ హాల్లో సారు సన్మాన సభలో నేను టోటల్గా విశ్లేషణ చేసి జిల్లాలు రాష్ట్రం మొత్తం మీద ఎట్లా ఉండాలని చెప్తూ శ్రీబాగ్ ఒడంబడికను కూడా గుర్తు తీసుకొని రాయలసీమ ప్లస్ ప్రకాశం జిల్లాలు కలిపి ఎక్కువ విస్తీర్ణము, అదేవిధంగా జనాభా ప్రతిభ చేయాలని చెప్పినప్పుడు అందులో మార్కాపురము, మదనపల్లి, ఆదోని ఉంది. ఇప్పటికీ అది రికార్డుగా ఉంది కాబట్టి పెడతాం మేము ముందు. కాబట్టి శాస్త్రీయంగా విశ్లేషణ చేసి మండలాలను జిల్లాలను చేసే విషయంలో ప్రభుత్వాలు కొంత తొందరపాటు నిర్ణయమో లేకపోతే ప్రజల అభిప్రాయాలు తీసుకోలేదో తెలియదు, కానీ జరిగిన అన్యాయం జరిగిపోయింది. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా జిల్లాలు ఇరవై ఆరు ముప్పై రెండు చేస్తామన్నారు. ముప్పై రెండులో ఆదోని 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 అని చెప్పి చాలా సార్లు విన్నాం. ఎందుకో ఈ మధ్యలో ఆదోని పేరు మరుగున పడిందని చెప్పేసి ఆదోని ప్రాంతం ప్రజలు కొంచెం నిరుత్సాహంగా లేరు సార్, కోపంగా ఉన్నారు సార్. నిరుత్సాహంగా లేరు, కోపంగా ఉన్నారు. కాబట్టి ఆ కోపం తగ్గాలంటే ఆదోని జిల్లా చేయాల్సిందే. ఆదోని జిల్లాకు సార్ మనకు చెప్పాలంటే ఇది ఒక ఆధ్యాత్మిక కేంద్రం సార్. మనకు మంత్రాలయ రాఘవేంద్ర స్వామి ఉన్నారు సార్, ఎల్లార్తి దర్గా ఉంది సార్, మనకు సాక్షాత్తు మన ఆరాధ్య దైవం లక్ష్మమ్మ ఉంది, పత్తికొండలో పులికొండ రంగస్వామి ఉన్నాడు, మొన్ననే మనం చూసాం కర్రల సమరం సంబంధించిన మాళమల్లేశ్వర స్వామి ఉన్నాడు. నిజంగా వాస్తవం సార్, ఇది ఒక ఆధ్యాత్మిక జిల్లా, ఇది ఒక ఆధ్యాత్మిక జిల్లా అని చెప్పేసి గతంలో మేము గత ప్రభుత్వంలో ఇంతకుముందు మన అడ్వకేట్గా సార్ చెప్పినట్లు దాంట్లో ప్రస్తావన జరిగింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు కూడా అడిగి ఆధునిక జిల్లాను ఖచ్చితంగా కావాలి, లేదంటే ఇది ఒక ప్రజా ఉద్యమంగా మలుచుకున్నటువంటి పరిస్థితి ప్రభుత్వమే కల్పిస్తుంది సార్. మీరు రిపోర్ట్ రాయండి, స్పెసిఫిక్గా ఎక్కువ మంది అడిగింది జిల్లాలు కూడా అడిగారు. మండల పునరుజ్జీవంలో మా మిత్రుడు నాగరాజ్ చెప్పినట్లు నమ్మురో బుట్టు ఎర ఇడిదిల్లా అన్నాడు కన్నడంలో, అంటే మా ఊరో తప్ప ఎవరికి పట్టలేదని. కానీ కొంతమంది మిత్రులు వచ్చారు, వారు ఎందుకు మౌనంగా ఉన్నా కూడా పెద్ద తుంబళం మండలం కావాల్సిందని చెప్పేసి కోరుకుంటూ జిల్లాది కూడా ప్రధానంగా పెట్టాలని చెప్పేసి ముఖ్యంగా మన పి పివి పార్థసారథి ఎమ్మెల్యే గారు కోరుతున్నా. ఎందుకంటే మా బహిరంగ సభలో ఎంత ఉత్సాహపరిచినట్టే సారు లాస్ట్ కానీ ఆవేశంలో అన్నమాట ఏమంటే, మీరు నాకు కనుక సపోర్ట్ చేస్తే నేను ఆదోని నడుబొడ్డులో ఆ మేడం చేసేస్తాను చెప్పినాడు sir. Hats off to Parthasarathy, hats off. కాబట్టి ఆ పార్థసారథి గారి వెంట ఉంటాము, జిల్లా మండలాలు సాధించుకుంటాము. దానికి ప్రజా మద్దతు ఉంది. ఇది ప్రజల మద్దతు లేని ఉద్యమం కాదు. ప్రజల మద్దతు అంటే ఇప్పుడు పనులు వదులుకొని పత్తిరిపి చెరువులు కొని ఇక్కడ వేల సంఖ్యలో రాలేరు సార్. కానీ ప్రజల మనస్సులో ఉంది. ఇటువంటి సమావేశాలు కేవలం ఇక్కడ కాకుండా మీరు మా వేరే ప్రాంతాలు కూడా పెట్టాలని చెప్పేసి డివిజన్లో బాగుంటుందని చెప్పేసి నేను సార్ను కోరుకుంటూ ఈ విషయంలో జిల్లా సాధించాలా. జిల్లా కావాలా వద్దా? మనకు జిల్లా కావాలా వద్దా? కాబట్టి అజెండాలోనే ఈ కార్యక్రమాన్ని ప్రత్యేక అజెండాగా స్వీకరించి జిల్లా కోసం కూడా తీర్మానం చేసి పంపమని చెప్పేసి మేము ప్రత్యేకంగా వినతిస్తున్నాం సార్. లేకుంటే ఇంకోసారి సమావేశం పెట్టండి, లేక సబ్ కమిటీని రమ్మని చెప్పండి. కర్నూలుకు అందరూ పోయి చెప్తారు, మేం కాదు చాలామంది చాలామంది ఉన్నారు. కాబట్టి జిల్లా పెద్దరివాణం, పెద్ద తుంబళం, ఆదోని రూరల్, ఆదోని అర్బన్ మండలాలు కావాల్సిందే అని చెప్పేసి కోరుకుంటూ, ఇది కనుక జరిగితే మా కార్పొరేషన్ చైర్మన్ దేవేంద్రప్పకు ఏ పదవి ఇచ్చినారో పెద్దరివాణం మండలం చేస్తే ఆయన కీర్తి ఇంకా మిగులుతుంది. ఆయనకు మనం ప్రోత్సహిస్తాం. కాబట్టి ఆయన చాలా చక్కగా మనకు సపోర్ట్ చేస్తున్నాడు. నిన్ననే ప్రెస్ మీట్ చెప్పి చెప్పినటువంటి గొప్ప వ్యక్తి దేవేంద్రప్పని చెప్పుకుంటూ, దేవేంద్రప్పకు స్ఫూర్తితో పెద్ద ప్రజలు పార్టీలకు అతీతంగా బీజేపీ, శివసేన, సారీ శివసేన లేదు జనసేన, ఇవేమీ భేదం లేకుండా కూటమి ప్రభుత్వాన్ని మేము కోరేది ఒకటే, మా అభివృద్ధికి మీరు పాటుపడండి. Please please please.